యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, క్రియలను బట్టి తీర్పు ఉందా అనేటువంటి అంశాన్ని మీకు తెలియజేస్తున్నాను. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయం 13వ వచనంలో, మరియు ఆయన దృష్టికి కనపడని స్పష్టము ఏదియూ లేదు, మనము ఎవనికి లెక్క చెప్పవలసి ఉండునో ఆ దేవుని కనులకు సమస్తమును మరుగులేక తేటగా ఉన్నది. బైబిల్ ఏం చెబుతుందంటే, మరియు ఆయన దృష్టికి కనబడని స్పష్టము ఏదియూ లేదట. అంటే దేవుని దృష్టికి కనపడనిది కానీ స్పష్టముగా కానిది కానీ ఏదియూ లేదు. మనం ఎవనికి లెక్క చెప్పవలసి ఉన్నదో అది దేవుని కన్నులకు సమస్తమును మరుగులేక తేటగా ఉన్నది. మనం ఎవరికి లెక్క చెప్పవలసి ఉన్నది? దేవునికి లెక్క చెప్పవలసి ఉన్నది. ఎప్పుడు? మనుషుడు తన క్రియలను బట్టి, తాను చేసేటువంటి పాపమును బట్టి దేవునికి లెక్క చెప్పవలసి ఉన్నది. అందుకే బైబిల్ ఏం చెబుతుందంటే, మనుష్యుడు పలుకు ప్రతి వ్యర్థమైన మాటకు లెక్క చెప్పాలట. ఎందుకు లెక్క చెప్పాలంటే, మనుష్యుడు ఏదైతే పలుకుతాడో ఆ వ్యర్థమైనటువంటి మాటలకు లెక్క చెప్పవలనని బైబిల్ గ్రంథము స్పష్టంగా చెబుతుంది. అందుకని దేవుని దృష్టికి కనపడనిది, స్పష్టమైనది ఏదీ లేదని బైబిల్ గ్రంథం చెబుతుంది. ఉదాహరణకి ఆకాను బంగారమును దొంగిలించాడు, దాచిపెట్టాడు, ఎవరు చూడలేదనుకున్నారు. అంటే బైబిల్ గ్రంథంలో ఏమని చెబుతుందంటే, చీకటిలో మాట్లాడుకున్నది వెలుగులోనికి, మిద్దె కింద మాట్లాడుకున్నది మిద్దె మీదికి, రహస్యమైనది ఏమీ కూడా దాసపడదని బైబిల్ గ్రంథము చెప్పుచున్నది. కీర్తన గ్రంథము 62వ అధ్యాయము 12వ వచనంలో, ప్రభువా, మనుషులకందరికీ వారి వారి క్రియల చొప్పున నీవే ప్రతిఫలమిచ్చుచున్నావుగాక, కృపచూపుట యు నీది. ఏంటంటే ఇది? మనుషులందరికీ వారి వారి క్రియల చొప్పున నీవే ప్రతిఫలం ఇచ్చుచున్నావు. దేవుడు ప్రతి మనుషునికి ప్రతిఫలం ఇస్తాడండి. ఎలా ఇస్తాడంటే వారి వారి క్రియల చొప్పున. మంచి పనులు చేస్తే మంచి వారికి మంచి క్రియల చొప్పున ప్రతిఫలం ఇస్తాడు. చెడ్డ పనులు చేస్తే చెడ్డ పనులు వారికి ప్రతిఫలం ఇస్తాడని దావీదు చెప్పుచున్నాడండి. అందుకని మనుషులందరికీ వారి వారి క్రియల చొప్పున నీవే ప్రతిఫలం ఇచ్చుచున్నావు. వారి వారి క్రియలంటే వారు చేసేటువంటి పనులను బట్టి వారికి ప్రతిఫలం ఇస్తున్నాడు. సామెతల గ్రంథం 24వ అధ్యాయం 12వ వచనంలో, ఈ సంగతి మాకు తెలియదని నీవు అనుకొనిన ఎడల హృదయములను శోధించువాడు నీ మాటను గ్రహించుచున్నాను కదా, నిన్ను కనిపెట్టువాడు దానిని ఎరుగును.
అంతేకాదండి, నరులకు వారి వారి పనులను బట్టి ఆయన ప్రతీకారము చేయును కదా అంటున్నాడండి. ఈ సంగతి మాకు తెలియదని నీవు అనుకుని ఎడల హృదయములను శోధించువాడు నీ మాటను గ్రహించుచున్నాను కదా. ఇదండి, చాలామంది అనుకుంటారు మనం చేసేటువంటి పనులు ఎవరికి తెలియదు అనుకుంటారు. మనుషుడు ఆడేటువంటి అబద్ధాలు, చేసేటువంటి మోసాలు, నీవు మనుషుని మోసం చేయగలవు, కానీ దేవుని మోసము చేయలేవు. మోసపోకుడి, దేవుడు ఎక్కిరింపబడడు అని బైబిల్ గ్రంథం స్పష్టంగా మాట్లాడుతుంది. అంతేకాకుండా ఇంకొక లేఖనం చూసినట్లయితే యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 10వ వచనంలో, ఒకని ప్రవర్తనను బట్టి వారి క్రియల ఫలము చొప్పున ప్రతీకారము చేయుటకు యెహోవాను నేను, హృదయమును పరిశోధించువాడును, అంతరంద్రియములను పరీక్షించువాడును అని బైబిల్ గ్రంథం చెబుతుంది. ఎలా అంటండి? ఒకని ప్రవర్తనను బట్టి వాని క్రియల ఫలము చొప్పున ప్రతీకారము చేయుటకు యెహోవా నేను. ఒకని యొక్క ఫలం అంటే వాని యొక్క క్రియలు చొప్పున దేవుడు వారికి ప్రతీకారము చేయను, ఆ క్రియల చొప్పున దేవుడు వారికి ప్రతిఫలం ఇస్తానని మళ్ళీ బైబిల్ గ్రంథం స్పష్టంగా మాట్లాడుతుంది. ఇదే లేఖనంలో చూసినట్లయితే మత్తయి సువార్త 16వ అధ్యాయం 27 వచనంలో, మనుష్య కుమారుడు తన తండ్రి మహిమ గలవాడై తన దూతలతో కూడా రాబోచున్నాడు, అప్పుడు ఆయన ఎవని క్రియలు చొప్పున వానికి ఫలమిచ్చును. మనుష్య కుమారుడు తన తండ్రి మహిమ గలవాడై తన దూతలో కూడా రాబోచున్నాడు. క్రీస్తు ప్రభు వారు వచ్చినప్పుడు ఎవని క్రియలు చొప్పున వాళ్ళకు ప్రతిఫలం ఇచ్చును. దుష్టుడికి వాని క్రియలు చొప్పున, వ్యభిచారికి, దొంగలకి, హంతకులకి, మాంత్రికులకి, విగ్రహారాధకులకి, వేషలకి, వేషధారులకి, త్రాగుబోతులకు, తిండిబోతులకు, వీళ్ళందరికీ కూడా వాని వాని క్రియలు చొప్పున దేవుడు వారికి ప్రతిఫలం ఇస్తాడు. అయితే పరిశుద్ధులకు పరిశుద్ధుడుగా జీవించేటువంటి వారి క్రియల చొప్పున వాళ్ళకు ప్రతిఫలం ఇస్తాడని బైబిల్ గ్రంథం స్పష్టంగా మాట్లాడుతుంది. ఇంకోటి కూడా ఏంటంటే, మనిషి దేహముతో చనిపోయిన తర్వాత ఈ చనిపోయినటువంటి వ్యక్తికి అతను చేసిన చెడ్డ కార్యములు గుర్తు లేవు అని అనుకోవద్దు. అతను చనిపోయిన తర్వాత కూడా మనిషికి గుర్తుంటాయి. ఉదాహరణకి ధనవంతుడు లాజరు చూస్తున్నామండి. ఈ ధనవంతుడు లాజరు ఎక్కడున్నాడు? ధనవంతుడు చనిపోయి నరకంలో ఉన్నాడు. లాజరు అబ్రహాం రొమ్మున ఉన్నాడు. అబ్రహాం ఏమన్నాడు? కుమారుడు, నువ్వు భూమి మీద ఉన్నప్పుడు నీకు ఇష్టానుసారంగా జీవించితివి అని మళ్ళీ ఆ ధనవంతుని చెప్పడం. ఆ ధనవంతుడు కూడా ఏమన్నంటే, నాకు భూమి మీద 5 సహోదరులు ఉన్నారు, నేను వెళ్ళి వారిని నీవు ఎవరినైనా పంపించినట్లయితే వారు మారు మనసు పొందుతారు, లేకుంటే నేను వెళ్ళి వాళ్ళు కనపరుచుకుంటా అంటే భూమి మీద అనేకులు ఉన్నారంట. అంటే మనిషి చనిపోయిన తర్వాత కూడా అతను చేసినటువంటి చెడ్డ కార్యములు తనకు గుర్తు వస్తాయి. అందుకే కదా పాపము చేయు ప్రతివాడు ఆ పాప క్రియలను బట్టి నరకంలో ఏడుస్తుంటాడు. ఆ ఏడ్చే ప్రతిసారి అతనికి ఏమి గుర్తు వస్తాయంటే భూమి మీద అతను చేసినటువంటి ఆ చెడ్డ కార్యములు అనేది గుర్తొస్తున్నాయి. మనిషి దేహమును వదిలిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత ఓహో ఇక మనకి ఏం లేదు, మనం చేసిన పాపాలు గుర్తుండవు అని అనుకోవటము భ్రమ. అది బైబిల్ గ్రంథం ఏం చెబుతుందంటే ప్రతి వానికి వాని వాని క్రియలు చొప్పున తీర్పు అనేది జరుగును. అయితే మనుష్య కుమారుడు తన మహిమగల తన తండ్రి మహిమగల వాడై తన దూతలతో కూడా వచ్చినప్పుడు అప్పుడు ఆయన ఎవని క్రియలు చొప్పున వానికి ఫలమిచ్చునని బైబిల్ గ్రంథం చెబుతుంది. ఇదే రోమపత్రిక 2వ అధ్యాయం 6వ వచనంలో ఆయన ప్రతివానికి వాని వాని క్రియలు చొప్పున ప్రతిఫలం ఇచ్చును, సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను ఘనతను అక్షయతను వెతువారికి నిత్య జీవమును. ఆయన ప్రతివానికి వాని వాని క్రియలు చొప్పున ప్రతిఫలం ఇచ్చును. ప్రతివానికండి, గొప్పవాడు కానీ, ధనవంతుడు కానీ, పేదవాడు కానీ, అడుక్కునేవాడు కానీ, రాజు కానీ, పారిశ్రామికవేత్తలు, ప్రతివానికి వాని వాని క్రియలు చొప్పున ప్రతిఫలం ఇస్తాడు. సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను ఘనతయు అక్షయను వెతుకు వారికి నిత్య జీవం ఇస్తాడండి. ఈ నిత్య జీవమును ఎవరికి ఇస్తున్నారంటే సత్క్రియను అనగా మంచి కార్యములను చేయటువంటి వారికి నిత్య జీవము. చెడ్డ కార్యములు చేసేటువంటి వారికి ఏమిస్తాడు దేవుడు? నిత్య జీవం ఇస్తాడా? ఇవ్వడండి. నరకమును ఇస్తాడు, ఆరని అగ్ని గంధకాలను ఇస్తాడు. ఆ అగ్ని గంధకాల్లో యుగ యుగాలు ఏడవాలి. ఒక వ్యక్తి ఆ నరకానికి వెళ్ళిన తర్వాత పాతాళలోకపు ద్వారములలో ఏడ్చేటప్పుడు ఇక మారు మనసు పొందటానికి అవకాశం లేదు. భూమి మీద ఉన్నప్పుడే తన పాపమును వదలాలి, భూమి మీద ఉన్నప్పుడే మారు మనసు పొందాలని బైబిల్ గ్రంథము ఖచ్చితముగా రూఢిగా చెప్తున్నదని. అంతేకాకుండా కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక 5వ అధ్యాయం 10వ వచనంలో, ఎందుకనగా తాను జరిగించిన క్రియలు చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడును పొందునట్లు మనమందరము క్రీస్తు న్యాయపీఠము ఎదుట ప్రత్యక్షము కావలెను. మీరు జాగ్రత్తగా గమనించండి. ఈ లేఖనం ఏం చెబుతుందంటే, ఎందుకనగా తాను జరిగించిన క్రియలు చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలములను ప్రతివాడు పొందునట్లు మనమందరము ఎక్కడ? క్రీస్తు న్యాయపీఠము ఎదుట ప్రత్యక్షము కావాలి. క్రీస్తు ప్రభువారి యొక్క న్యాయపీఠము ఎదుట ఆ ప్రధాన న్యాయమూర్తి, వీళ్ళు భూమి మీద ఉన్నటువంటి న్యాయమూర్తులకు కూడా తీర్పు ఉంది. అందుకే బైబిల్లో మీరు బాగా చదివినట్లయితే ప్రతి వానికి వాని వాని క్రియలు చొప్పున అనగా ఈ భూమి మీద ఉన్నటువంటి న్యాయాధిపతులు కావచ్చు, అధికారులు కావచ్చు, రాజులు కావచ్చు, దరిద్రులు కావచ్చు, అడుక్కునే వాళ్ళు కావచ్చు, ప్రతి వానికి వాని వాని క్రియలు చొప్పున తీర్పు అనేది ఉందని బైబిల్ గ్రంథం చెబుతుంది.
ఇంకా కొన్ని లేఖనాలు చూసినట్లయితే పేతురు రాసినటువంటి పత్రిక పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 1వ అధ్యాయం 17వ వచనంలో పక్షపాతము లేకుండా క్రియలను బట్టి చూడండి, ప్రతి వానిని తీర్పు తీర్చువాడు తండ్రి అని మీరు ఆయనకు ప్రార్థన చేయుచున్నారు కనుక మీరు పరదేశులై ఉన్నంతకాలం భయంతో గడుపుడి. పక్షపాతము లేకుండా క్రియలను బట్టి దేవుడు ప్రతి వానికి తీర్పు తీర్చువాడు. దేవునికి పక్షపాతం ఉండదండి. మీరు ఎప్పుడైనా చూసారా బైబిల్ గ్రంథంలో? ఆదాము తప్పు చేసినప్పుడు దేవుడు శిక్షించాడు, మోషే తప్పు చేసినప్పుడు శిక్షించాడు, సొదొమ గొమొర్రా ప్రజలు తప్పు చేసినప్పుడు శిక్షించాడు, ఆకాను తప్పు చేసినప్పుడు శిక్షించాడు. ఇలా బైబిల్ గ్రంథంలో దేవుడు ఎంతగా ప్రేమించినటువంటి దావీదు తప్పు చేసినప్పుడు కూడా దాన్ని ప్రతిఫలము అనుభవించాడు. అందుకే దేవునికి పక్షపాతం లేదు. మంచివాడైనా చెడ్డవాడైనా వాని వాని క్రియలు చొప్పున దేవుడు తీర్పు తీరుస్తాడు. అయ్యో దేవా, నేను రోజుకు నీకు 10 గంటలు ప్రార్థన చేస్తున్నానని చెప్పి నువ్వు తప్పు చేస్తే, నువ్వు 10 గంటలు ప్రార్థన చేస్తున్నావు కదా అని చెప్పేసి దేవుడు నీకు న్యాయమైన తీర్పు తీరుస్తాడా? నువ్వు 10 గంటలు ప్రార్థన చేసినా 11 గంటలు ప్రార్థన చేసినా నీ క్రియలు సరిగ్గా లేకుంటే దేవుడు నీ క్రియలను బట్టి తీర్పు తీరుస్తాడని బైబిల్ గ్రంథం స్పష్టంగా మాట్లాడుతుంది. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 1వ వచనంలో చూడండి. సార్దీసులో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయము, 7 నక్షత్రములు దేవుని 7 ఆత్మలు గలవారును చెప్పు సంగతులు ఏమనగా, ఏమంటున్నాడు? నీ క్రియలను నేను ఎరుగుదును, ఏమనగా జీవించుచున్నావన్న పేరు మాత్రమున్నది కానీ నీవు మృతుడు. బైబిల్ ఏం చెబుతుందంటే నీ క్రియలను నేను ఎరుగుదును అంటున్నాడండి. అంటే మనుష్యుడి ప్రతి క్రియలు దేవునికి తెలుసు. ఉదాహరణకి నీ హృదయంలో ఉన్నది నాకు తెలియకపోవచ్చు, నీ క్రియలు నాకు తెలియకపోవచ్చు, కానీ దేవుడు చూస్తున్నాడు. అందుకే యోసేపును పోతీఫరు భార్య శోధించినప్పుడు యోసేపు ఏమంటాడంటే, చూస్తున్నటువంటి దేవుడు ఆయన నన్ను చూస్తుండగా ఈ భయంకరమైన పాపం నేను ఎలా చెయ్యగలను అని యోసేపు మాట్లాడటం మనం చూస్తున్నాం. అంటే దేవుడు ప్రతి వాడిని చూస్తున్నాడు అనేటువంటి విషయము మనం గమనించాలి. మనుషుడికి నువ్వు ఎప్పుడైతే భయపడతావో నువ్వు ఖచ్చితంగా పాపం చేస్తావు. దేవునికి భయపడేవాడు పాపము చెయ్యడు. అందుకే బైబిల్ ఏం చెప్తుందంటే నువ్వు మనిషికి భయపడకూడదు, దేవునికి భయపడాలి. నువ్వు మనుషునికి ఈరోజు భయపడినావు అనుకో, రేపు ఖచ్చితంగా పాపం చేయగలవు. కానీ దేవునికి నువ్వు భయపడితే నువ్వు ఎప్పటికీ పాపం చేయలేవు. అంతేకాకుండా ప్రకటన గ్రంథం 20వ అధ్యాయం 12వ వచనంలో, మరియు గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనం ఎదుట నిలువబడి ఉండుట చూచితిని. అప్పుడు గ్రంథములు విప్పబడెను, మరియు జీవ గ్రంథము వేరొక గ్రంథము విప్పబడెను. ఆ గ్రంథములు యందు రాయబడిన వాటిని బట్టి తమ క్రియల చొప్పున మృతులు తీర్పు పొందిరి. ఎవరికంటే తీర్పు?
వారి క్రియలను బట్టి, గ్రంథములో వ్రాయబడిన వాటిని బట్టి, నువ్వు చెడ్డవాడివైతే చెడ్డ క్రియలు, మంచివాడివైతే మంచి క్రియలు, వాటిని బట్టి తమ క్రియలను బట్టి చొప్పున మృతులు తీర్పు పొందురని బైబిల్ గ్రంథం చెప్పుతుంది. అంటే ప్రతి వాని క్రియలను కూడా రాస్తానంటుండు కదా. చూడండి అక్కడ, మరి గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనం మీద నిలువబడినట చూసి తిని, అప్పుడు గ్రంథము విప్పబడిన, మరి జీవగ్రంథం వేరొక గ్రంథం విప్పబడిన, ఆ గ్రంథంలో ఎందు వ్రాయబడినట్టు వాటిని బట్టి తమ క్రియలు చొప్పున, వ్రాయబడిన వాటిని బట్టి తమ క్రియలు చొప్పున తీర్పు పొందిరని బైబిల్ గ్రంథం స్పష్టంగా మాట్లాడుతుంది. ప్రియ సహోదరుడా, దేవుడు తీర్పు తీర్చేటువంటి దినము వాని వాని క్రియలను బట్టి తీర్పు ఖచ్చితంగా తీరుస్తానంటున్నాడు. ఇదే ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 12వ వచనంలో, ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియలు చొప్పున ప్రతి వానికి చుడుకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్దనున్నది. ఇదిగో ఆయన త్వరగా వచ్చుచున్నాడట, వాని వాని క్రియలు చొప్పున ప్రతివానికి. ఎవరు త్వరగా వచ్చుచున్నటువంటి ఆయన వాని వాని క్రియలు చొప్పున ప్రతి వానికి జీతము ఇచ్చుటకు సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది అంటున్నాడండి ఆయన. సహోదరుడా, క్రియలను బట్టి తీర్పు జరుగుతుంది. మంచివాడివైతే మంచి క్రియలు, చెడ్డవాడివైతే చెడ్డ క్రియలను బట్టి, దేహమును బట్టి చేసినటువంటి క్రియలు, ఆత్మను బట్టి చేసినటువంటి పనులు, చెడ్డ కార్యములు, ఇవన్నీ కూడా తీర్పు అనేది ఉంది అని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్తుంది. సహోదరుడా, మరొకసారి జ్ఞాపకం చేసుకో. తీర్పు లేదని మర్చిపోయావా? తీర్పు లేదనుకుంటున్నావా? నరకము లేదనుకుంటున్నావా? ఖచ్చితంగా తీర్పు ఉంది. ప్రతి మనిషి, భూమి మీద ఉన్న ప్రతి మనిషి తీర్పు అనేది క్రియలను బట్టి దేవుడు తీర్పు తీరుస్తారు. ఆయన న్యాయ సింహాసనం ఎదుట నిలబడాలి. కొద్దివారేమి పెద్దవారేమి అందరూ నిలబడాలి. ఆ తీర్పును ఎవరు తప్పించుకోవటానికి వీల్లేదు. అది ఎంత గొప్పవాడైనా సరే మనుషుడు తప్పించుకోవటానికి చేత కాదు, తప్పించుకోవటానికి వీల్లేదని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ వందనములు, శుభములు. ఆమేన్.